మొదటి పోస్టింగ్ ఆదోని ఎస్డిపిఓగా ఛార్జ్ తీసుకున్నాను. పోలీసులు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటారని హామీ ఇస్తున్నాను. ఆదోనిలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్నైనా ట్యాకిల్ చేసే విధంగా, లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే విధంగా చూస్తానని హామీ ఇస్తున్నాను. ఇది ఫస్ట్ పోస్టింగ్ అండి నాది. ఇంకా ఈ సబ్ డివిజన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని వాటన్నిటిని పోలీసుల నుండి వాళ్ళు చేయగలిగేవి ఏవైనా ఉంటే దాన్ని సార్ట్ అవుట్ చేస్తానని చెప్తున్నాను. ఇవాళే ఫస్ట్ రావడం కాబట్టి ఇంకా నేను పూర్తిగా సబ్ డివిజన్ గురించి తెలుసుకోలేదు. తెలుసుకొని వాటి మీద పూర్తి అవగాహన తెచ్చుకొని దాన్ని తగ్గట్టు యాక్ట్ చేస్తాను. యువత చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా వాళ్ళకి ఏ స్ట్రీమ్ లో అయితే వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారో అది కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఒక మంచి కెరీర్ ఆపర్చునిటీస్ వెతుక్కొని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రజలు పోలీసులకు సహకరించి పోలీసులు పెట్టిన షరతులని పాటించడం వల్ల ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావు. పోలీసులు సహకారంతోనే, ప్రతి ప్రజల సహకారంతోనే పోలీసులు కూడా తమ కర్తవ్యాన్ని 100% నిర్వర్తించగలరు. నా పేరు హేమలత అండి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.